ఏం చదువుతున్నావు? ఒకటో.
మీకు ఐడియా ఉంది కదా.
అవును. రాయి. రాయి.
ఇది ఫస్ట్ ఉంది.
కాదు, ఎవరి దాంట్లో పడి మళ్ళీ అది కుదరదని మళ్ళీ వచ్చాను.
అదే ప్లేస్ కూడా.
నేనేం చేయలేను. నేను మీ వాళ్ళు 5% చేస్తానని చెప్పాను. మీ వాళ్ళు కాదండి, ఏదో ఒకటి చేయమన్నారు. ఏదో ఒకటి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మొత్తం అన్ని ఇచ్చేసుకోండి అంటే అని చెప్పి చెప్పాను. నెక్స్ట్ ఇయర్ అంటే 2 ఏళ్ళు సంక్రాంతి వెళ్ళాక మీరు కూర్చుని
వీళ్ళు ట్రీట్మెంట్ చేస్తారు కదా అని చెప్పలేదండి. నేను ఇప్పుడే చెప్పాను నాకు. నేను వెళ్ళి హాస్పిటల్కి చూసి.
కావాలి సార్. యాక్చువల్గా ఆర్థోపెడిక్ కాదు సార్, ప్లాస్టిక్ సర్జరీ కావాలి. ప్లాస్టిక్ నాకు లేరండి. ఆంకాలజీ పిలిచి చేస్తారు నాకు.
ఒకసారి ఇప్పుడు పెట్టండి, మ్యాక్సిమం ట్రై చేస్తాను. నీకేంటి కాళ్ళు ఏమంటే
పోలియో పోలియో పోలియో.
ఆయన కదా.
ఆయన.
అయిపోయిన వాళ్ళు వచ్చేది. మీరు అందరూ ఒకటేనా?
దాన్ని చేయించండి, అంతేకాని మేము చెప్తాం, చెప్పండి.
డ్రైనేజ్ తీసేది ఒకటి అంటున్నారు.
మరంతే మరి ఇప్పుడు ఉమ్,
అక్కడ మున్సిపాలిటీ ఆయన మా ఆయన యాభై అమ్మాయి ఎమ్మెల్యే గారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందరికి కూడా నమస్కారం. ఏదైతే 2019 నుంచి 24 వరకు ఎవరైతే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కాదో వాళ్ళందరికీ కూడా అస్తవ్యస్తంగా మరి అనేక దొంగ సర్టిఫికెట్లు ఇప్పించి అనేక మందికి వికలాంగుల పెన్షన్లు ఇప్పించడం జరిగింది. ఇవాళ మేము బయటికి వెళ్ళి ఎక్కడైనా తిరుగుతున్నప్పుడు వాళ్ళందరూ కూడా మాకు నిజంగా ఉంది, మాకు పెన్షన్ రావట్లేదు, అలాగే ఇదివరకు వచ్చే పెన్షన్ని మాకు పొలం లింకో కరెంట్ లింకో పెట్టి పెన్షన్ క్యాన్సిల్ చేయించేశారని అనేక ఫిర్యాదులు వచ్చినాయి. ఇవన్నీ మేము చెప్పిన పిదప ఎవరికైతే నిజంగా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కాదో వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చి మరి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మరి వెరిఫై చేయించడం జరిగింది. అందులో ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి 757 పెన్షన్లు మరి కనీసం వాళ్ళకి ఏ అర్హత లేదని చెప్పి తేల్చడం జరిగింది. అలాగే బెడ్ రిడెన్లో కూడా మరి 15,000 రూపాయలు పెన్షన్లు ఎవరైతే పూర్తిగా 100% ఉందని వాళ్ళు చెప్పారో అందులో రమారమి 54 మందికి మరి వాళ్ళు బెడ్ రిడెన్ కాదు, వాళ్ళకి అంగవైకల్యమే ఉంది, దానికి ఎటువంటి అభ్యంతరం లేకోకుండా వాళ్ళని 6,000 పెన్షన్ల కింద మార్చడం జరిగింది. అలాగే 99 మందికి ఎవరైతే 15,000 పెన్షన్ పొందుతున్నారో వాళ్ళందరికీ కూడా వయసు రీత్యా వాళ్ళు వృద్ధాప్యంలో ఉన్నారు కాబట్టి వాళ్ళకి 4,000 పెన్షన్ కింద ఆటోమేటిక్గా మార్చడం జరిగింది. అలాగే నిజంగా కూడా ఇప్పుడు వెరిఫై చేసినప్పుడు ఏదన్నా చిన్న చిన్న పొరపాట్లు ఏమన్నా దొరికినాయి అన్న ఉద్దేశంతో మళ్ళీ మేము అడిగాం. కొంతమందికి ఉండి కూడా మా దగ్గరకు ఒక ఇద్దరు వచ్చారు. అటువంటి లోపాలు ఏమి జరగకోకుండా చేయాలన్న మా అడగడంతో వాళ్ళు 25వ తారీఖు లోపు రీఅప్లై చేసుకోవటానికి మరి ప్రభుత్వం అన్ని అనుమతులు కూడా ఇచ్చింది. నిజంగా వాళ్ళకి అర్హత ఉండి ఎవరైతే ఇది ఉన్నారో వాళ్ళందరూ కూడా మళ్ళీ రీఅప్లై చేసుకోవచ్చు. నిజంగా వాళ్ళకి కానీ ఆ సర్టిఫికెట్ అది ఉన్నది నిజమని చెబితే వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇవ్వడం జరుగుద్ది. అలాగే ఎవరైతే హాజరవ్వలేదో, నోటీస్ వచ్చినా కూడా హాజరవ్వలేదో వాళ్ళందరికీ కూడా ఆపడం జరిగింది. వాళ్ళందరినీ కూడా మేము వెళ్ళమని చెప్పాం. వాళ్ళు వెళ్ళినప్పుడు హాజరైనప్పుడు వాళ్ళు కరెక్ట్గా ఉంటే 2 నెలల పెన్షన్ వాళ్ళకు కూడా ఇచ్చేస్తారు. నిజంగా రేపు రాబోయే రోజుల్లో అర్హత ఉన్న వాళ్ళందరికీ పెన్షన్ ఇవ్వాలి అని అంటే వాళ్ళు ఎవరైతే అర్హత లేకుండా తీసుకుంటున్నారో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలరు కాబట్టి వాళ్ళు పని చేసుకోవాలి. ఇలాగ ఏదైతే మరి ఇదివరకు లోగడ ఎవరైతే మరి డాక్టర్లు ఏ విధంగా ఇచ్చారనేది మరి ప్రభుత్వం చట్టపరంగా తగిన చర్యలు తీసుకుంటుంది. ఇవాళ వాళ్ళు కూడా నేను లోగడే చెప్పాను, నేను అర్హత లేని వాళ్ళు అనేక మంది ఉత్తిన ఒక చెవు వినిపించినట్టున్నా కూడా అంగవైకల్యం ఉన్నట్టుగా 6,000 రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నారు. అలా కాదు, పూర్తిగా పని చేసుకోలేని పరిస్థితిలో ఉన్నవాడికే అది వస్తారు. వయసులో ఉన్నప్పటికీ కూడా పని చేసుకోవడం ప్రభుత్వం ఇస్తుంది కదా అని తీసుకోవడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు నిజంగా అర్హత ఉన్నవాడికి, వయసు మళ్ళిన వాళ్ళకి పెన్షన్ ఎంతో అవసరం. అటువంటి పెన్షన్లు మళ్ళీ మనం పునరుద్ధరించాలి అని అనుకుంటే ఎవరైతే ఇక్కడ దొంగ పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా అరికట్టవలసిన బాధ్యత మరి ప్రభుత్వం మీద ఉంది కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఈ నిర్ణయాన్ని అందరూ కూడా ప్రజలు స్వాగతించాలని సందర్భంగా కోరుకుంటున్నాను.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారుని గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone 9505288786.